పొడుగు వెంగళరావు గారు వెలుగు పువ్వులను వికసింపజేస్తున్నారు. తన బాధ్యత ఊపిరిగా మానవతా మందిరాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. పతాకం స్వేచ్ఛగా ఎగురుతుంది. అప్పుడే మన హృదయ స్వేచ్ఛ అనేది హృదయంలో స్వేచ్ఛగా ఎగురుతుంది. అప్పుడే మన స్వేచ్ఛ స్వరం బయటకు వస్తుంది. కాబట్టి ఆయన చక్కటి రేడియో ప్రసంగాలు చేశారు. అవి కూడా పుస్తకాలు తీసుకొచ్చారు. తేనె ఇల్లు అన్నారు. అంటే హనీ మూన్ అన్నాక చంద్రుడు అనగా తేనె ఇల్లు, ఒక ఇదంతా తేనె ఇల్లు. ఇప్పుడు రాజగోపాలరావు గారు ఇది తేనె ఇల్లు నిజానికి. హాయిగా ఒక తేనె ఇల్లు, తేనె జల్లులాగా తేనె ఇల్లు. అది అఖండ భారతం అంటే మనందరిది కలిస్తేనే అఖండ భారతం. అన్ని రకాల ఏ కులం అవచ్చు, మతం ఇవన్నీ అవసరం అవసరం లేదు, ఏ భాష అవసరం లేదు. ఈ కుల మత ప్రాంతాలకు అతీతంగా ఈ అఖండ భారతం అనేది గొప్ప ధర్మం, మన ధర్మం అనేది. అలాగే మనిషికి మనసుకి మధ్య అన్నారు. మనిషికి మనసుకి మధ్య ఉండేటువంటి అవినాభావ సంబంధం ఏదైతుందో ఒక అదే శాశ్వతంగా నిలబడే వ్యవహారం. చాలా చక్కటి మాట అన్నారు. ఆకుపచ్చ సంతకం, హృదయం కింద చిరునామాగా మిగిలిపోవడం. మనిషి వెళ్ళిపోయినా మన గుండె కింద చిరునామాగా ఉండిపోతుంది. కాబట్టి మీరు సంతకం చేస్తే ఆ గుండె కింద చిరునామా చేయండి, అవతల వాడికి మనసులో మర్చిపోయారు. ఆకుపచ్చ సంతకం, ఆకుపచ్చ అంటే ఎవర్ గ్రీన్, ఎవర్ గ్రీన్ సంతకం అన్నమాట.